పిరి వేసి పెట్టిండు. ఆడ జుట్టు అంతా పీక్కుంటారు, జుట్టు పీక్కుంటారు. మొగలకు స్థలం లేకుండా కుర్చీ సీటు ఇవ్వకుండా చేస్తుండు.
టమాటా తిండి లేకుండా చేసిన ఇక మాకు అన్నదే లేదు. కానీ వాడిని చావరాడు చేస్తాడు.
అని చెప్పుతోని కొట్టాలి, చెప్పుతోని కొట్టాలి. మాకు ఏం లేకుండా చేసిండు.
ఇంకా వస్తాడా?
ఇంకా వస్తాడు, ఇంకా రాడు రాడు, మా kcr వస్తాడు.
రైతు బంధు లేదు మాకు, రుణమాఫీ లేదు, ఏం లేదు, ఏం మాకు.
లేదు. 4000 ఇస్తానని 4000 పోయింది.
2500 2500 కూడా పోయింది.
ఏం లేదు లేకు. అరే ఇల్లు ఒక్క ఊరికే ఇచ్చిండు, మా ఊరికే ఇక మేము రేకులు వేసుకుంటున్నాం. ఇందిరా పథకం.
రేవంత్ రెడ్డి దొంగలు.
లేకుండా పైసలు కట్టేస్తాడు.
revanthreddy దొంగలు, తెలంగాణ దొంగ సూపు రేవంత్ రెడ్డి.
రైతు బంధు వేస్తా అన్నాడు, వేయలేదు.
పీకిచ్చిండు ఆయన, పీకిచ్చిండు.
లేదు.
ఇల్లే ఉంది మాకు, ఇల్లు లేదు, ఇల్లు
ఆయన ముఖాన్ని
ఇవే ఇవే సక్కా లేదు, ఇదే సక్కా లేదు.
మరి ఇస్తలేడు.
అది ఇస్తాడా మనకి, ఇస్తాడు నమ్మకమేనా అని అన్ని ఇస్తామని బుదిరిస్తాడు.
అవసరం కానీ లేదు,
పొంగించుకున్నప్పుడు బాగా ఆడలకు నెలకు 2500 వేస్తా మహిళలకు అని చెప్పిండు.
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేకుండా చేసిండు అయ్యా, ఏం లేకుండా చేసిండు. అందరి కోసం ఉంచిండు.
500 గ్యాస్ వేస్తాడు, ఇచ్చిండా?
గ్యాస్.
ఇయ్యలేదు. అవే 970 రూపాయలు ఉన్నాయి.
చేస్తానే కొందరికి చేయలే.
ఏడ ఇచ్చిండు? రుణమాఫీ చేస్తాడు, అది చేయలేదు.
వాళ్ళ చెప్పుతోని కొట్టాలి.
ఏడ ఇచ్చిండు?
వాళ్ళ.
500 గ్యాస్ అన్నాడు. ఏడ?